హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, నిజంగా మనము ఆలోచించే విధానం ఏ విధంగా ఉంటుంది, ఇతరుల గురించి కానీ లేకపోతే మన గురించి కానీ మనం ఏ విధంగా ఆలోచిస్తాము. ఒక్కొక్కసారి మన పక్కింటి వాళ్ళు కానీ, మన ఎదురింటి వాళ్ళు కానీ, మన స్నేహితులు కానీ బాగుపడితే మనము ఓర్వలేమండి. కానీ ఆ యొక్క మనస్తత్వము ఉండకూడదు అంటానికి చక్కటి నిదర్శనమైన స్టోరీ మీకు ఒకటి చెప్తానండి. ఈ స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరిలో ఉండే సహజమైన గుణం అన్నమాట. అందరికీ ఉంటుంది. ఎందుకంటే మనకి రాని అదృష్టం పక్కోళ్ళకి వచ్చినా, పక్కోళ్ళు ఎదుగుతున్నా కూడా మనలో ఉన్న కొంచెం ఈర్ష్యాభావం అనేది ప్రతి ఒక్కరిలో కనబడుతుంది. కానీ అలాంటి ఆలోచన రాకుండా ఉండటం కోసమే ఈ స్టోరీ అండి మీకు చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు వింటారని ఆశిస్తున్నాను. ఇక్కడ యమధర్మరాజు వెళ్తూ ఉంటారు ఒక ప్రాణం తీయటానికి. అయితే అలా వెళ్తూ ఉండంగా ఒక వ్యక్తి తరసపడతాడు. ఒక వ్యక్తి తరసపడంగానే యమధర్మరాజుకి దాహం అవుతూ ఉంటుంది. అయితే యమధర్మరాజు ఆ వ్యక్తిని, నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వ, నాకు బాగా దాహం అవుతున్నాయి అని చెప్తాడనమాట. అప్పుడే ఆ వ్యక్తి ఆ నీళ్ళని తాగుతూ ఉంటాడు. ఇంకొక నిమిషం అయితే ఆ నీళ్ళని తను తాగేసేవాడనమాట. అయినా కూడా పాపము ఎదుటి వ్యక్తి అడిగాడని ఆ నీళ్లు తను తాగకుండా యమధర్మరాజుకి ఇస్తాడు. కానీ ఆ నీళ్లు తాగేది యమధర్మరాజే, వచ్చింది యమధర్మరాజే అని ఈ వ్యక్తికి తెలియదనమాట. అయితే ఆ నీళ్లు తాగిన తర్వాత యమధర్మరాజు ఈ విధంగా అంటాడు, నేను యమధర్మరాజుని, నీ ప్రాణాలు తీయటం కోసమే నేను వచ్చాను, నీ ఆయుష్ పూర్తి అయింది అని చెప్తాడు. చెప్పేసరికి, నువ్వు నా దాహాన్ని తీర్చినావు కాబట్టి నేను నీకు ఒక అవకాశాన్ని ఇస్తాను, నేను ఒక డైరీని నీకు ఇస్తాను, ఆ డైరీలో నీకు కావాల్సింది, నీకేం కావాలో కోరుకొని అందులో రాయి, ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి ఒక డైరీ ఇస్తాడనమాట యమధర్మరాజు ఆ వ్యక్తికి. అప్పుడు ఆ వ్యక్తి ఆ డైరీని తీసి పేపర్లు తిరిగేస్తుంటాడు, ఖాళీ పేపర్ ఎక్కడుందా అని చదువుతూ ఉంటాడనమాట. అయితే యమధర్మరాజు ముందే చెప్తాడు, నీకు 3 నిమిషాలు మాత్రమే టైం ఇస్తాను, ఆ 3 నిమిషాల్లో నువ్వు ఏమైతే కోరుకోవాలనుకుంటున్నావో, నువ్వేమైతే కావాలనుకుంటున్నావో అది మాత్రమే రాయాలి. నీకు 3 నిమిషాల తర్వాత నేను ఆ డైరీని తీసేసుకుంటాను, నీకు ఉన్నది కేవలం 3 నిమిషాలే, ఆలోచించి నువ్వు నీకేం కావాలో రాసుకో అని చెప్తాడనమాట. సరే అని ఆ పెన్ను ఆ డైరీ ఇస్తాడు. ఇచ్చేసరికి ఇలా డైరీ ఓపెన్ చేయగానే ఆ డైరీలో మొదటి పేజీలో నీ పక్కింటి వ్యక్తికి లాటరీ తగలబోతుంది, లక్షాధికారి కాబోతున్నాడు అని రాసి ఉంటుంది అందులో. అయితే అందులో అలా రాసి ఉండేసరికి ఈ వ్యక్తికి కొంచెం ఈర్ష్య కలిగి ఆ లాటరీ తగలకూడదు అని రాసేస్తాడు అందులో. రాసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక పేజీ తీస్తాడు. ఇంకొక పేజీ తీసిన తర్వాత, ఈరోజు నీ ఫ్రెండు ఎన్నికలలో గెలిచి మంత్రి పదవిని చేపట్టబోతున్నాడు అని అందులో రాసి ఉంటుంది. అప్పుడు మంత్రి పదవి రాకూడదు అని అందులో రాస్తాడనమాట. అట్లా రాసుకుంటూ అట్లా చదువుతూ అన్నీ చేసుకుంటూ పోతుంటే ఇక ఆయన రాద్దామనుకునేసరికి వైట్ పేపర్ దగ్గరికి వచ్చేసరికి ఆ 3 నిమిషాలు కాస్త అయిపోతాయి అన్నమాట. యమధర్మరాజు నీకు ఇచ్చిన టైము అయిపోయింది, ఆ పుస్తకం ఇచ్చేయి అని తీసేసుకుంటాడనమాట. అంటే ఇక్కడ ఈ స్టోరీలో మనమేమి అర్థం చేసుకోవాలి అంటే, మనకున్న గొప్ప ఆపర్చునిటీ, గొప్ప అవకాశాన్ని మనము ఇతరుల వల్ల, అంటే ఇతరుల ఆలోచన వల్ల మనము పోగొట్టుకుంటున్నాము. ఇక్కడ మనకి మంచి అవకాశం ఇచ్చిండు దేవుడు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ప్రతి ఒక్కరికి మంచి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. కానీ వాటిని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా, మన ఆలోచన వల్ల వాటిని నాశనం చేసుకుంటున్నామా అనేది మనం ఆలోచించగలగాలి. ఇక్కడ మనము ప్రతి ఒక్కరము కూడా ఎదుటి వాళ్ళు బాగుపడ్డారా, ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటి వాళ్ళకి ఏమొచ్చింది అనేది ఎక్కువగా ఆతృత చూపిస్తూ ఉంటాము. కానీ దానిలో మనం ఆలోచించుకుంటూ ఉన్న మన టయాన్ని మనం వేస్ట్ చేసుకుంటున్నాము. అంటే ఇతరుల గురించి మనము ఫోకస్ పెట్టి ఇతరుల ఆలోచనతోటి మన టైంని వృధా చేసుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ఈ కలియుగంలో మనకి మన యొక్క రాతని మనమే రాసుకునే కళాన్ని బ్రహ్మ మనకిచ్చిన, అంటే ఈ కలియుగంలో మనం చేయవలసింది ఏమీ లేదండి. మనం ఒక దేవుణ్ణి నామస్మరణ అని చేస్తూ ఉంటే అదే గొప్ప పుణ్యం అంటానండి. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనము ఆ దేవుని నామస్మరణ బదులు ఇతరుల గురించి ఆలోచిస్తూ ఇతరుల యొక్క బాగోగులు చూసి ఓర్వలేక మనకి మనము టైం వేస్ట్ చేసుకొని మనకి మనమే దిగజార్చిపోయి మన అదృష్టాన్ని మనమే కాలరాసుకుంటున్నాము. నిజంగా ఈ యుగంలో, ఈ కలియుగంలో మాత్రము బ్రహ్మాస్త్రం ఏంది అంటే దేవుని యొక్క నామస్మరణ అండి. ఎవరైతే దేవుని యొక్క నామస్మరణని చేస్తూ ఉంటారో వాళ్ళు నిత్యము సంతోషంగా హ్యాపీగా ఉంటారండి. ఇది మాత్రం వాస్తవము, మీరు పాటించి చూడండి. కాబట్టి ఇతరుల ఎదుగుదలను చూసి ఇతరుల గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా మన గురించి ఆలోచిస్తూ, దైవం గురించి ఆలోచిస్తూ, దైవ నామస్మరణాన్ని మన నోటి యందు ఉంచుకొని నిత్యము మనం పఠిస్తూ ఉంటే మనం నిజంగా దేవుడు భగవంతుడు అనేవాడు మన కృప, దేవుడు అనేవాడు మన మీద కృపను చూపిస్తాడు. అంటే దేవుడు ఎలాంటి వాళ్ళ మీద కృప చూపిస్తాడు అంటే మనం ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళ ఎదుగుదలకి ఈర్ష్య కలిగించి ఓర్వలేనితనం ఉన్న వాళ్ళ మీద మాత్రం, అంటే ఎవరైతే అలాంటి ఆలోచనలతో ఉంటారో వాళ్ళ మీద దేవుడు ఎప్పుడు కృప చూపించటండి. ఎవరైతే ఇతరులు సంతోషంగా ఉండాలి, ఇతరులు బాగుండాలి, ఇతరులు ఆనందంగా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళ మీదే దేవుడు ఎక్కువ కృపని చూపిస్తాడంట అండి. అందుకే మనం ఇతరుల గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదండి. ఇతరులు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, బాగుండాలని మాత్రమే కోరుకోవాలి. అప్పుడే దేవుని యొక్క కృప అనేది మన మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి దేవుని యొక్క కృప అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.